పారాలింపిక్స్ లో దీప్తి జీవాంజి కాంస్య పథకం గెలుచుకోవడంతో తల్లిదండ్రులతో పాటు పాఠశాల ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు. దీప్తి స్వగ్రామం కల్లెడలో తల్లిదండ్రులు లక్ష్మి, యాదగిరి దూరదర్శన్తో ప్రత్యేకంగా మాట్లాడారు. తమ కుమార్తె కాంస్య పథకాన్ని గెలిచి ఓరుగల్లు మెడలో వేసిందని, ప్రతి ఒక్కరూ తమ కూతురిని పొగడుతుంటే సంతోషంగా ఉందని అన్నారు. దీప్తి చదువుకున్న పాఠశాల ఉపాధ్యాయుడు అశోకచారి దూరదర్శన్తో మాట్లాడుతూ తమ పాఠశాలలో దీప్తి 1వ తరగతిలో చేరిందని, చిన్నప్పటి నుంచి క్రీడల పట్ల ఆసక్తి ఉందన్నారు. కాంస్య పథకం సాధించడం సంతోషంగా ఉందని అన్నారు.
ఈరోజు మా అమ్మాయి పారా ఒలింపిక్లో పాల్గొనడం జరిగింది. బ్రాంజ్ మెడల్ తీసుకురావడం మాకు చాలా సంతోషం. మా అమ్మాయికి హెల్త్ పరంగా కొంచెం అనుసరించకపోవడం వల్ల ఇవాళ గోల్డ్ మెడల్ తేలేకపోయింది. మళ్ళీ గోల్డ్ మెడల్ తీసుకొస్తుంది. అలాంటి రోజు కూడా మళ్ళీ వస్తుంది. మన దేశానికి గోల్డ్ మెడల్ తీసుకొస్తుంది మా అమ్మాయి. ఇప్పుడు కానీ ఆమెకు అక్కడ వెళ్ళినాక వాతావరణం అనుకూలించకపోవడం వల్ల బ్రాంజ్ మెడల్ తీసుకొచ్చింది. లేకపోతే మా అమ్మాయి గోల్డ్ మెడల్ తీసుకొచ్చు. మన దేశానికి ఎంతో పేరు కీర్తులు మా అమ్మాయి తీసుకొస్తుందని మాకు నమ్మకం ఉండే. ఇంతకంటే సంతోషం మాకు ఇక ఏం లేదు. కల్లెడ ఊరు మొత్తం చాలా గౌరవించగల కూతురు అన్నారు. ఇంతకంటే గొప్ప ఇంకా మీకు ఏం కావాలని అందరూ ఊరు వాళ్ళందరూ మమ్మల్ని మస్తు పొగడతలతోటి ముంచేస్తున్నారు.
ఎప్పుడు కూడా వరంగల్ జిల్లాకి ఎన్నడూ కూడా ఒలింపిక్ స్థాయిలో ఒక పథకం అనేది రాలేదు. అది ఈరోజు సాధించి పెట్టినందుకు ముందుగా దీప్తికి అభినందనలు తెలుపుకుంటున్నాము. ఆ దీప్తిలో ఆ రన్నింగ్ సంబంధించినటువంటి స్కిల్స్ను గమనించి మా పీఈటీ వెంకటేశ్వర్ గారు ఆ అమ్మాయిని బాగా ప్రోత్సహించడము, ఎవ్రీ మార్నింగు ఈవినింగు వాళ్ళతోటి డైలీ ప్రాక్టీస్ చేయించడం అనేది.